తాజాగా వైఎస్ఆర్సీపీ అఫీషియల్ పేజ్లో ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్న వైఎస్ఆర్సీపీ అని వాళ్ళు కామెంట్ పెట్టడం జరిగింది. దాన్ని ఏ రకంగా చూడొచ్చు?
ఇప్పుడు నీ భుజం నువ్వే కొట్టుకొని నేను శబాష్ రా శబాష్ రా అనుకుంటే ఏముంటుంది? అట్టే వాళ్ళకి వాళ్ళే మేము శబాష్ శబాష్ అని కొట్టుకుంటే ఏముంటుంది? వాళ్ళ పరిస్థితి అయిపోతుంది. అందుకని ఏమంటే డబ్బా కొట్టుకుంటున్నారు. వీళ్ళ పార్టీ సోషల్ మీడియా ఏం లేదండి, ఒక పేటీఎం బ్యాచ్. వీళ్ళకి హెడ్గా ఒక బుర్రలేని వ్యక్తి ఉన్నాడు. ఏంటంటే అతని పేరే సజ్జల భార్గవ్ అనుకుంటా. ఏంటంటే ఈ సజ్జల భార్గవ్ అనే వ్యక్తి అబద్ధాలు నిస్సిగ్గుగా వాళ్ళ తండ్రి గారిలాగా సజ్జల రామకృష్ణారెడ్డి గారిలాగా అబద్ధాలు నిస్సిగ్గుగా చెప్తాడు. ఎవరు? ఈ సజ్జల భార్గవ్ అనే వ్యక్తి. ఇతను రీసెంట్గా కూడా ఏదో మాట్లాడితే చాలా ట్రోల్ అయ్యాడు ఈ సజ్జల భార్గవ్. ఇంకొకటి సజ్జల భార్గవ్ గారు వీళ్ళ పార్టీ సోషల్ మీడియా ఏ విధంగా దూసుకొని పోతుందో కొన్ని చెప్తాను, నవ్వు వస్తుంది వింటే. ట్రెండింగ్ అంటారు. ట్రెండింగ్ అంటే ఎక్కడన్నా ట్రెండింగ్ ఎవరు చేస్తారు? వాళ్ళ పార్టీ కార్యకర్తలు వీళ్ళు చేయాలా. వీళ్ళు ఏంటంటే డబ్బులు వీళ్ళ దగ్గర ఎక్కువ ఉంది. ఏంటంటే అక్రమంగా సంపాదించిన డబ్బే కదా. ఆ డబ్బు జగన్మోహన్ రెడ్డి గారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు సజ్జల భార్గవ్కి ఇచ్చారు. డబ్బు తీసుకోరా నాయన, ఏదో ఒకటి చేయని. ఈయన ట్రెండింగ్ పెడితే ఈ మధ్య ఒకటి విషన్ విశాఖ అని చెప్పి ఒక ట్రెండింగ్ చేశారు. ఆ ట్రెండింగ్ ఓపెన్ చేస్తే ఎవరో విషన్ విశాఖ అంటున్నారు. ఈ ట్రెండింగ్ ఏదైనా బాధ ఎంతమంది విశాఖపట్నం ప్రజలు చేశారా అని చెప్పి నేను ఓపెన్ చేసి చూసా. ఓపెన్ చేసి చూస్తే ఆడంతా ఒక తెలుగు వాళ్ళు లేడు, ఒక వైజాగ్ వాళ్ళు లేడు, ఆడంతా ట్వీట్లు ఎవరో వాళ్ళు ఎవరో పెయిడ్ అకౌంట్లు, ఫేక్ అకౌంట్లతో ట్వీట్లు వేస్తూ ఉన్నారు. అది ట్రెండింగ్ అయింది. అంటే ఇక్కడ చూడండి, ఆఖరికి విషన్ విశాఖ అంటే కనీసం విశాఖపట్నం ప్రజలు ఒక్కరు కూడా పార్టిసిపేట్ చేయాలి. అది కూడా డబ్బులు పెట్టి పెయిడ్ ట్రెండింగ్ చేయించుకున్నారంటే వీళ్ళ పార్టీ సోషల్ మీడియా ఏ విధంగా ఉందో అర్థమవుతా ఉంది. డబ్బులు ఉంది కదా అని చెప్పి డబ్బులతో ట్రెండింగ్లు చేసుకోవడం. ఇంకొకటి వీడియో వ్యూస్ ఏంటంటే దాదాపుగా లక్ష వ్యూస్, పది లక్షల వ్యూస్ అని చెప్తారు. ఏంటో తెలుసా, ఒక్కొక్క వ్యూని డబ్బులు పెట్టి కొనుక్కునే బతుకు వీళ్ళ బతుకు. వ్యూస్ని డబ్బులు పెట్టి కొనుక్కుంటారు వీళ్ళు. ఇది వీళ్ళ చరిత్ర.
ఇందులో భాగంగానే సామాన్యులే తన స్టార్ క్యాంపెయినర్లు అని కూడా ఆయన జగన్ ప్రకటించుకోవడం జరిగింది కదా.
అది తప్పండి. జగన్మోహన్ రెడ్డి గారికి స్టార్ క్యాంపైనర్లు ఎవరో చెప్పమంటారా? రామ్ గోపాల్ వర్మ, శ్రీరెడ్డి, సజ్జల భార్గవ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, పెత్తందారులైన పెదిరెడ్డి రామచంద్రారెడ్డి, పెదిరెడ్డి మిథున్ రెడ్డి, అదేవిధంగా విజయ్ సాయిరెడ్డి, ఇలాంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి స్టార్ క్యాంపైనర్లు. అదేవిధంగా డబ్బులిచ్చి కొంతమంది పెయిడ్ ఇన్ఫ్లుయెన్సర్లతో డబ్బులిచ్చి పెయిడ్ ఇన్ఫ్లుయెన్సర్లతో వీడియోలు చేయించుకుంటారు. అది వీళ్ళ చరిత్ర. వీళ్ళు ఈరోజు సోషల్ మీడియా ఏదో అంటారు, అంతా పేటీఎం బ్యాచ్, పెయిడ్ ఆర్టిస్టులను పెట్టుకొని వాళ్ళ దగ్గర డబ్బులు ఇచ్చి వాళ్ళ చేత పోస్టులు వేయించుకునే వీళ్ళు కూడా ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు నిస్సిగ్గుగా, సిగ్గు లేకుండా. వీళ్ళకి సోషల్ మీడియానే లేదు. వీళ్ళ పార్టీ సోషల్ మీడియా కార్యకర్త రెండు వేల పంతొమ్మిది ముందు కష్టపడ్డ వ్యక్తి కరోనాలో చచ్చిపోతే కనీసం ట్వీట్ వేయలేదు జగన్మోహన్ రెడ్డి, కనీసం వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించలేదు. అది చూసి వీళ్ళ పార్టీలో నిజాయితీగా ఎవరు పనిచే అంటే పనిచేయ ఉద్దేశం లేక మనం ఎంత చేసినా మనకి విలువ ఇవ్వడరా అని పక్కకు వచ్చేస్తా ఉన్నారు వైఎస్ఆర్సీపీ. ఇప్పుడు ఏంటంటే ఒక పేటీఎం బ్యాచ్ని పెట్టుకొని వాళ్ళు ఎక్కడెక్కడో ఏదో రాష్ట్రాల్లో ఉంటారు, అదేదో ఐప్యాక్ అంట, ఆ సంస్థను పెట్టుకొని ఒక విధంగా సోషల్ మీడియాలో పేటీఎం బ్యాచ్ని పెట్టుకొని డబ్బులు ఎక్కువగా ఉంది కదా, ఆ విధంగా కొన్ని పెయిడ్ కన్సల్టెన్సీలను పెట్టుకొని ఆ కన్సల్టెన్సీల ద్వారా పెయిడ్ కామెంట్లు, అదేవిధంగా పెయిడ్ వ్యూస్ తెప్పించుకుని వీళ్ళు కూడా ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు.
ఎన్నికలు సమీపిస్తున్న వేళ రాష్ట్రంలో ఏ సామాన్యుని అడిగినా మీరు ఏ పార్టీ వైపు అంటే మేమంతా వైఎస్ఆర్సీపీ వైపే ఉన్నామని చెప్తున్నారని కూడా చెప్పడం జరుగుతుంది.
అది వీళ్ళ సోషల్ మీడియాలో చెప్పించుకుంటారు. వీళ్ళ సోషల్ మీడియాలో వీళ్ళు ఈ విధంగా ఇచ్చి ఒకరిద్దరు చేత చెప్పించుకుంటారు. జగన్మోహన్ రెడ్డి గారికి స్టార్ క్యాంపైనర్లు పెత్తందారులు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో దగాపడింది ఎవరో తెలుసా? సామాన్యులు దగాబడ్డారు. ఫీజు రియంబర్స్మెంట్ రాని విద్యార్థులు దగాబడ్డారు. ఉపాధి ఉద్యోగ అవకాశాలు రాక యువత దగాబడ్డారు. మహిళలకు రక్షణ కరవై మహిళలు దగాబడ్డారు. అదేవిధంగా రైతులు గిట్టుబాటు ధర లేకుండా రైతులు దగాబడ్డారు. ఇది జరిగేది జగన్మోహన్ రెడ్డి గారి. ఈ విధంగా అన్ని వర్గాల ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో దగాబడుతూ ఉంటే నిస్సిగ్గుగా అబద్ధాలు ఏంటంటే డబ్బులుంది కదా అని చెప్పి పెయిడ్ ఇన్ఫ్లుయెన్సర్లు పెట్టుకొని పెయిడ్ టీములు పెట్టుకొని మేమేదో చేసామని ఒక మంచి ఎడిటింగ్ చేపించి ఆ పోస్టర్ను వదిలి ఆ వీడియోను వదిలేస్తే ఏదో జనాలు నమ్మేస్తారనుకుంటున్నారేమో. జనాలు ఎప్పుడెప్పుడు ఎన్నికలు వస్తాయా, మన పైన ఇంత భారాన్ని వేసిన ఈ ఫ్యాన్కి రెక్కలు విరగ్గొడదామా అని చెప్పి చూస్తూ ఉన్నారు. ఇంకొకటి ఏంటో తెలుసా, మనం ఒక తప్పు చేసాంరా, ఫ్యాన్ని ఏంటంటే ఒకటిలో పెట్టాలి, రెండులో పెట్టాలి, మూడులో పెట్టాలి, లేదా నాలుగులో పెట్టాలి. మనం ఏం చేసాం, ఫ్యాను ఫ్యాను అంటే దాన్ని ఎత్తుకొని పోయి నూట యాభై ఒకటిలో పెట్టాం. నూట యాభై ఒకటిలో పెడితే ఆ గాలికి జనాలంతా కొట్టుకొని పోతా ఉన్నారు, పేదవాడు బతకలేకపోతూ ఉన్నాడు. ఏంటంటే ఫ్యాన్ ఎంతలో పెట్టాలి అంతలో పెడితేనే మనకు విలువ, అందుకని ఒకటిలోనో రెండులోనో పెడదామని ప్రజలందరూ సిద్ధపడి ఉంటే వీళ్ళేమో ఈ విధంగా అనుకుంటూ చెప్పుకుంటూ ఉన్నారు.